రాష్ట్ర అగ్నికుల క్షత్రియ పాలక వర్గం అట్టహాసంగా విజయవాడ కార్యాలయంలో ప్రమాణ స్వీకరణ చేపట్టారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం నుంచి డైరెక్టర్గా నియమించిన అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ పుచ్చల ఈశ్వరరావు లక్ష్మణ్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషమ్మ, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తనను ఈ స్థాయికి ప్రోత్సహించి ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర అగ్నికుల క్షత్రియ చైర్మన్తో పాటు జిల్లాకు చెందిన ఈశ్వరరావు, పలాస మండల పార్టీ అధ్యక్షుడు అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ కుత్తుం లక్ష్మణ్ ప్రమాణ స్వీకారం చేశారు. బాధ్యతతో ముందుకు సాగుతామన్నారు. తమకు ఇచ్చిన గౌరవం తమ సామాజిక వర్గానికి అంకితం చేస్తామన్నారు. ఈ అవకాశం మాతో భాగస్వాములైన వారందరికీ దక్కిన గౌరవమని వారన్నారు. మా వెన్నంటి ఉన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, అగ్నికుల క్షత్రియ చైర్మన్ చింతలపూడి పాపారావు, అగ్నికుల క్షత్రియ రాష్ట్ర అధ్యక్షులు బర్రి ప్రసాదరావు, వజ్రపు కొత్తూరు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి కర్ని రమణ, దున్న షణ్ముఖరావు, గోవింద పాపారావు, చింత నారాయణ స్వామి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర అగ్నికుల క్షత్రియ పాలక
పక్షపాతం గాని రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ అగ్నికుల క్షత్రియ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జీవో ఇష్యూ అయిన తర్వాత.
గౌరవనీయులు చిలకలపూడి పాపారావు గారికి ముందుగా కంగ్రాచులేషన్ తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న తోటి డైరెక్టర్లు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు, అలాగే ముందు భాగంలో కూర్చున్న ప్రతి అగ్నికుల క్షత్రియులకు, అనధికార మిత్రులందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాది శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం. ఇక్కడ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి నెల్లూరు జిల్లా తడ వరకు కూడాను మన జాతి బిడ్డలైన అగ్నికుల క్షత్రియులు ప్రతి ఒక్కరు కూడాను కష్టం మీద పనిచేస్తూ ఒకరి కష్టాన్ని తీసుకోకుండా తమ కష్టాన్ని భావించుకుంటూ ముందుకు వెళ్తున్న తోటి మిత్రులందరికీ కూడాను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ డైరెక్టర్ గా అలాగే మన గౌరవనీయులు చైర్మన్ చిలకలపూడి పాపారావు గారికి ఎన్నుకున్నందుకు మన మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఉమ్మడి కూటమి సభ్యులందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మన అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గం ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లా నుంచి నెల్లూరు వరకు ముఖ్యంగా మనమందరము కూడాను వెనుకబడిన వర్గాల కింద ఉన్నాము. ఇంకా కూడా ముందుకు సాగడానికి కేవలం ఆర్థిక పరమైన ప్రయోజనాలే కాకుండా మన జాతి బిడ్డలు కూడాను విద్యాపరంగా ముందుకు వెళ్లేటట్లు, అలాగే ప్రతి జిల్లా నుంచి డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఒక నోట్ ఫైల్ తయారు చేసుకుని అక్కడ ఆ జిల్లా నుంచి సమస్యలు కానీ ప్రతి జిల్లా నుంచి సమస్యలు చైర్మన్ గారి దృష్టికి తీసుకువెళ్తే ఈ సమస్యలన్నీ కూడాను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా, అలాగే పవన్ కళ్యాణ్ దృష్టిలో కూడా వెళ్లి మన అగ్నికుల క్షత్రియులు సమస్యలను ముందుకు తీసుకెళ్ళడానికి మన గౌరవ చైర్మన్ గారికి ముందుకు తీసుకెళ్లాలని వినయంగా కోరుకుంటూ, అలాగే మాకు ఇంతకు ముందు గత ప్రభుత్వంలో ఏదైతే ఈ వెనుకబడిన వర్గాలకు వచ్చిన దీనికి పూర్తిగా పట్టించుకొని ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు జనసేన నాయకులు అయినప్పటికీ కూడా యంగ్ అండ్ డైనమిక్ గా ముందుకు.